ఇక్కడ రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది కూడా ఫోన్లు చేస్తారు. రేషన్ కార్డులకు సంబంధించిన అనుమానాలు, దానికి సంబంధించిన సమాధానాలు ఒక్కసారి చూద్దాం. సో ఇది భగత్ నగర్ సంబంధించిన అంశమే కానీ ఎక్కడైనా ఇదే ప్రాసెస్ ఉంటుంది. సో ఏం మాట్లాడారు అక్కడ, డిఎస్ఓ ఏం మాట్లాడుతుండు, ప్రజలు ఏం అడుగుతారు, ప్రశ్నల సమాధానాలు ఇనుర్రి. దాదాపుగా మీకు కూడా ఇట్లాంటి ప్రశ్నలే ఉండే అవకాశం ఉంది కాబట్టి రేషన్ కార్డుల మీద అనుమానాలు ఉన్న వాళ్ళు ఈ వీడియో ఖచ్చితంగా చూడాలి. జూమ్ చేయనా? సో కొత్త రేషన్ కార్డు జారీ చేసిన వారికి ఇప్పటి నుంచి బియ్యం పంపిణీ చేస్తారు. ఎప్పటి నుంచి బియ్యం పంపిణీ చేస్తారు? కార్డులో తమ కుటుంబ సభ్యుల పేర్లు చేర్చలేదు. ఇలా పలువురు తమ సందేహాలను అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. రేషన్ కార్డు సన్నబియ్యం పంపిణీలపై ఈనాడు మీతోడు ఆధ్వర్యంలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి నరసింహరావుతో నిర్వహించిన ఫోన్ ఇన్ కార్యక్రమానికి అధిక మంది స్పందించారు. సుమారు 40 ఫోన్ కాల్స్ రాగా డిఎస్ఓ 23 కాల్స్కి సమాధానం ఇచ్చారట. సో ఆ ప్రశ్నలు ఏంది, సమాధానం ఏంది ఒకసారి చూద్దాం. రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేస్తే రెవెన్యూ అధికారులు విచారణ చేసిరట. దరఖాస్తు చేసిరు, విచారణ కూడా జరిగింది. కార్డు జారీ అయితే కార్డు మాత్రం జారీ కాలేదు. మళ్ళీ దరఖాస్తు చేస్తేనేమో పెండింగ్లో వస్తుందట. ఇట్లా ఎవరికైనా సమస్యలు ఉందా ఒకసారి? ఇట్లాంటి సమస్య కూడా చాలామందికి ఉంటుంటుంది. దరఖాస్తు చేసుకున్నారు, విచారణ జరిగింది, కానీ కార్డు రాలేదు. మళ్ళీ అప్లై చేస్తేనేమో పెండింగ్ అని వస్తుంది. వాళ్ళు ఏం చేయాలి? తహసీల్దార్ అప్రూవ్ చేస్తే నా లాగిన్లోకి వస్తాయి, అంటే డిఎస్ఓ లాగిన్లోకి పోతాయి. అంటే తహసీల్దారే అప్రూవ్ చేయాలి. నా వద్ద దరఖాస్తులు ఏం పెండింగ్లో లేవు, మీ సేవ రసీదు నాకు సమర్పిస్తే సమస్య పరిశీలిస్తా. అంటే ఇట్లే వాళ్ళ సమస్య ఉంటే డిఎస్ఓలు ఉంటారు మీ జిల్లా కలెక్టరేట్లో, మీ ఎంపీడీఓ కార్యాలయంలో, జిల్లా సివిల్ సప్లైకి సంబంధించి ఆ డిఎస్ఓల దగ్గరికి అయితే వాట్సాప్ చేయండి, లేదంటే పోయి కలిసి రండి. ఇక రెండో ప్రశ్న, నా పేరు మా తల్లిదండ్రులతో, నా భార్య పేరు వారి తల్లిదండ్రులతో ఉంది, కొత్తగా మా పేరిట కార్డు తీసుకోవాలంటే ఏం చేయమంటారు అని చెప్పేసి చక్కమల్ల రాజు అనేట ఆయన అడుగుతుండు. మొదట ఆ కార్డు నుంచి మీ ఇద్దరి పేర్లను తొలగించుకోండి, అనంతరం కొత్త రేషన్ కార్డు కోసం. సో ఏం చెప్తుండు, ఫస్ట్ మీ ఇద్దరు వాళ్ళ తల్లిదండ్రుల రేషన్ కార్డు నుంచి ఆమెని, మీ తల్లిదండ్రుల రేషన్ దగ్గర నుంచి మీరు తొలగించుకొని కొత్త రేషన్ కార్డు కోసం మీ సేవలో మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలి. అప్పుడు అధికారులు విచారణ చేసి మీ పేరుపై కొత్త కార్డు అయితే మంజూరు చేస్తారు. ఇక మీ సేవలో ప్రజాపాలన రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేస్తే తిరస్కరణకు గురైంది, ఏం చేయాలి? మీ సేవలో అప్లై చేసిరు, ప్రజాపాలన కూడా అప్లై చేసిరట, తిరస్కరణకు గురైందట. అట్లా ఎవరిదైనా రిజెక్ట్ అయితే కూడా సాంకేతిక సమస్య ఉన్నట్లు ఉంది, తహసీల్దార్ వద్దకు వెళ్ళి మీ దరఖాస్తు రసీదులను చూపించండి. సో తహసీల్దార్కి దగ్గరికి పోయి దరఖాస్తును చూపించండి. దరఖాస్తును విచారణ చేసి జారీ చేసే అధికారం తహసీల్దార్కే ఉందట. సో తహసీల్దార్ దగ్గరికే పొమ్మంటుండు. ఇంకా రేషన్ దుకాణంలో గన్ని సంచులతో తూకం వేస్తున్నారు. సంచి బరువు మేర బియ్యం తక్కువ ఇస్తున్నారు. కొన్ని దుకాణాల్లో కిలో 2 కిలోలు తక్కువ వచ్చేలా యంత్రాలు మారుస్తున్నారు. సో రేషన్ బియ్యం తీసుకుంటుంటారు కదా, తీసుకునే జాగల కొంచెం తీసుకునే జాగల గన్ని సంచులు అంటే ఉంటాయి కదా, ఆ బియ్యం వచ్చిన సంచుతోటే కొలుస్తున్నారు. అది ఒక కిలో 2 కిలోలు ఉంటుంది. అట్లా లాస్ అవుతున్నామని చెప్పేసి ఒక ఆయన అడుగుతుండు. నా దృష్టికి తీసుకొచ్చారు కదా, తనిఖీలు నిర్వహించి చర్యలు తీసుకుంటా అని చెప్పేసి కూడా ఆయన అంటుండు. కొత్త రేషన్ కార్డులు ఎప్పటి నుంచి బియ్యం పంపిణీ చేస్తారని చెప్పేసి అడిగితే మే 26 లోపు అప్డేట్ అయిన రేషన్ కార్డులకు జూన్లో బియ్యం నిల్వలను కేటాయించాం. సో అర్థమైందిగా, కొత్త రేషన్ కార్డులు వచ్చిన వాళ్ళు బియ్యం వస్తలేదని ఆందోళన పడద్దు. మే 26 తారీఖు ముందు రేషన్ కార్డు రిలీజ్ అయితే జూన్ నెలలో బియ్యం నిల్వలను పంపించారు, జూన్కు బియ్యం వస్తాయి. ఆ తర్వాత అప్డేట్ అయిన వాటికి జూలైలో. ఇప్పుడు మే 26 లోపల అయినా ఏమో జూన్లో వస్తాయి, ఆ తర్వాత అయినా ఏమో జూలైలో వస్తాయి బియ్యం. సో ఈ మంత్ మీకు రేషన్ కార్డుల పేరు వస్తే నెక్స్ట్ మంత్, ఎందుకంటే వాళ్ళకు ఎన్ని రేషన్ కార్డులు పెరిగినాయి, ఎంతమంది పెరిగారు, కోటా ఎంత పంపాలనే ఐడియా ఉండాలి కదా. సో ఈ మంత్లో రేషన్ కార్డు వస్తే లిస్టులో పేరు వస్తే నెక్స్ట్ మంత్లో మీకు కోటా బియ్యం వస్తాయి. కొత్తగా మంజూరైన రేషన్ కార్డుల లబ్ధిదారుల తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ ఉచితమే, డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ గతంలో రేషన్ బియ్యంతో పాటు 9 రకాల వస్తువులను సరఫరా చేసింది. ఇప్పుడు కూడా సరఫరా చేస్తే బాగుంటుంది. జిల్లాలో చాలామంది అనర్హులు రేషన్ కార్డులు పొందారు, వారిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చెప్పండి అని చెప్పి ఒక ఆయన అడుగుతుండు. అనర్హులు రేషన్ కార్డులు ఉన్నాయనే విషయాన్ని మా దృష్టికి తీసుకొస్తే తహసీల్దార్కు ఆదేశాలు ఇస్తాం. పార్టీకి సంబంధించిన అంశం వాళ్ళు మాట్లాడారు కాబట్టి అది మాట్లాడలేదు. అనర్హులకు రేషన్ కార్డులు ఉన్నాయనే విషయాన్ని మా దృష్టికి తీసుకొస్తే తహసీల్దార్కు ఆదేశాలు ఇస్తామని అంటుండు. ఇక మేము మహారాష్ట్రలో 10 నెలలుగా ఉంటున్నాం, ఇప్పటి వరకు రేషన్ బియ్యం తీసుకోలేదు, మా కార్డు రద్దు చేస్తారా అని చెప్పేసి ఒకరు ఫోన్ చేశారు. మీ కార్డు రద్దు చేయం, మీరు మహారాష్ట్రలోనూ బియ్యం తీసుకోవచ్చు, దీనికోసం మీరు జాతీయ పోర్టబుల్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అర్థమైందా? మన Telangana రాష్ట్రంలోనూ రేషన్ కార్డు లబ్ధిదారు అయినప్పటికీ కూడా మహారాష్ట్ర, బీహార్, గుజరాత్ మీరు ఎక్కడ బతకడానికి పోయినా అక్కడ కూడా రేషన్ బియ్యం తీసుకోవచ్చు. కాకపోతే దీంట్లో జాతీయ పోర్టబుల్లో నమోదు చేసుకోవాలట, దాని ద్వారా బియ్యం తీసుకునే అవకాశం ఉందట. సో చాలా ముఖ్యమైన సమాచారం అందింది. ఫోన్ ఇన్ డిఎస్ఓ సమాధానాలు అయితే ఇచ్చిండు రేషన్ బియ్యానికి సంబంధించి. సార్కి thanks చెప్పాల్సిందే మనం.